టూ థౌజండ్ నైన్టీన్లో నేను మా ఫ్రెండు కలిసి ఇక్కడ పౌల్ట్రీ ఒకటి స్టార్ట్ చేశాము. కొంచెం అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్తో ఇప్పుడు రోజ్ ఫామ్ ఒకటి పెట్టాము. ప్రాపర్గా మెయింటైన్ చేస్తే వాళ్ళ లెక్క ప్రకారం థర్టీ టన్స్ అన్నారు.
మొహాటపడి చెప్తున్నావా?
మొహమాటం ఏముంది, ఇప్పుడు మీకు మొహమాట పెడితే మీరు ఏమైనా ముందు నాకు ఫ్రీగా ఇస్తారా? లేదు కదా. అంటే నాకు ఎక్స్పీరియన్స్ లేక దీని మీద ఉన్న. సార్ నమస్తే సార్, నేను ఋషేంద్ర అని నాగోల్ నుంచి సార్. మన మందు నెమ్జాపు గ్రోత్ ఫిట్ వాడినాక ఒక పదిహేను రోజులకి మీరు రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పమన్నారు కదా సార్, అది ఇప్పుడు వీడియో తీస్తున్నాను. మన నెమ్జాపు గ్రోత్ ఫిట్ వాడినాక రిజల్ట్ బాగుంది సార్. మనకి చెట్టుకి ప్రతి కొమ్మకి ఇగుర్లు బాగా వస్తున్నాయి. మందు బాగా ఎఫెక్టివ్గా పనిచేసింది. మీకు ఒకసారి వీడియో పెడదామని తోట మొత్తం ఒకసారి తీస్తున్నాను. చూసారంటే దీనికి ఇంతకు ముందంతా మనకి ఇగుర్లు అంత ఇదిగా ఉండేది కాదు. ఇప్పుడైతే ప్రతి వచ్చిన కొమ్మకంతా ఇగురు వస్తూ ఉంది. పువ్వు క్వాలిటీ కూడా బాగా వచ్చింది సార్. ఈ మందు మనకి బాగా పనిచేసింది. మన వర్షాలకి దెబ్బతిన్న తోట కూడా బాగా తిరుక్కున్నది. ఇదైతే మీరు చూసారంటే ఇగుర్లు చూడండి, ప్రతి దగ్గర కనిపిస్తున్నాయి. ప్రతి చెట్టులోనూ బాగా ఇగుర్లు వచ్చున్నాయి సార్. ఈ ఇగుర్లన్నీ కూడా ఇప్పుడు మనకి మొన్న మందు కొట్టినాక ఈ పది రోజుల్లో వచ్చిన ఇగుర్లే సార్. ఇంతకు ముందంతా మనకి ఇంత ఇదిగా వచ్చేది లేదు. ఎంత బాగా వచ్చున్నాయి. ఇప్పుడు మనకి పువ్వు క్వాలిటీ కూడా బాగా వస్తుంది సార్. ఇప్పుడు సీను ఆ పువ్వుల దగ్గరకు రా. ఈ చూసారంటే క్వాలిటీ కానీ రంగు కానీ నీట్గా మనకి సైజ్ కానీ బాగా వస్తుంది సార్. Thanks sir.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం నాగోలు గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. ఋషేంద్ర ఇతను ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నాడు.
నమస్కారం.
జాబ్లో ఉంటున్నా కూడా ఇది వాళ్ళ భూమే. ఇది ఒక పది ఎకరాలు ఇక్కడ రకరకాలుగా పెట్టాడనమాట. ఈ ఋషేంద్రుడికి ఇంకొక స్నేహితుడు పవన్ అని కలిపి ఇద్దరు పౌల్ట్రీ ఒకటి, రోజ్ ఒకటి, ఇట్లా రకరకాలుగా పెట్టారు. ఇతని అనుభవాలు ఏంటో, కుర్రోడుగా ఉండి ఎందుకు వచ్చాడో ఇవన్నీ ఋషి నువ్వే చెప్పాలి, చెప్పు.
ఖచ్చితంగా సార్. నమస్కారం అండి అందరికీ. టూ థౌజండ్ నైన్టీన్లో నేను మా ఫ్రెండు కలిసి ఇక్కడ పౌల్ట్రీ ఒకటి స్టార్ట్ చేశాము. అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూనే సెకండరీ ఇన్కమ్ కింద ఉంటుందని. తర్వాత స్లోగా మనకి పౌల్ట్రీ దాంట్లో అంత గ్రోత్ కనిపించలేదు. కొంచెం అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్తో ఇప్పుడు రోజ్ ఫామ్ ఒకటి పెట్టాము. సో ఇది మొత్తం ఒక వన్ ఎకర్లో పెట్టాము. Around two thousand five hundred plants నాటాము. So నాటి మనం ఎయిట్ మంత్స్ అవుతుంది. ఒక సిక్స్ మంత్స్ ఫ్లవరింగ్ కటింగ్ ఏం పెట్టలేదు, అంటే చెట్టు గ్రోత్ కోసం అని. సిక్స్ మంత్స్ నుంచి కటింగ్ స్టార్ట్ అయింది. అంటే ఒక last one and half two months నుంచి స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడు ఈ Rose Garden వేశారు కదా, మీకు ఎవరు అడ్వైజ్ ఇచ్చారు? లేకపోతే దీని మీద ఊరికినే మీరు అనుకున్నారా? మీకు మార్కెటింగ్ ఏంటి?
అడ్వైజ్ ఎవరి దగ్గర తీసుకోలేదు సార్. బట్ ఇట్లే వీడియోస్ రీసెర్చ్ చేస్తూ చేస్తుంటే బెంగళూరు ఐఐహెచ్ఆర్ వాళ్ళది కనిపించింది. ఈ రోజ్ ప్లాంట్స్ లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఈల్డింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందని. అంటే వాళ్ళ లెక్కల ప్రకారము ఒక ఎకర్కి two thousand five five hundred plants నాటామనుకోండి, thirty tons yielding అని చెప్పారు. అంటే best weed management, pest management, fertilizer ప్రాపర్గా మెయింటైన్ చేస్తే వాళ్ళ లెక్క ప్రకారం థర్టీ టన్స్ అన్నారు. సో మనం ఏమనుకున్నామంటే థర్టీ టన్స్ అవసరం లేదు, అట్లీస్ట్ వాళ్ళు చెప్పిన దాంట్లో హాఫ్ లేదా టెన్ టన్స్ వచ్చినా వన్ ఎకర్ మీద కొంచెం బాగానే ఉంటుందన్న ఉద్దేశంతో మంజునాథ్ గారని అతని దగ్గర ప్లాంట్స్ తీసుకొచ్చాము. సో అతను దీనికి పేటెంట్ ఉన్న వ్యక్తి. సో అతని దగ్గర తీసుకొచ్చి మొత్తం two thousand five hundred plants నాటాము.
మీ అనుభవం ఏంటి, ఎలాగుంది?
కరెక్ట్గా చెప్పలేను సార్, అంటే నాకు ఎక్స్పీరియన్స్ లేక దీని మీద ఉన్న వరకు అయితే కొంచెం గట్టిగానే చేసాము సేద్యం వరకు అయితే. ఇనిషియల్గా బాగా స్ట్రగుల్ అయ్యామంటే మొత్తము వీడ్ వచ్చేసి లేబర్ ఖర్చు ఎక్కువ అయిపోయింది. సో ఆ వీడ్ కోసమని మళ్ళీ అగైన్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే సోషల్ మీడియాలో ఈ షీట్ల గురించి తెలిసింది మనకి, ఈ వీడ్ మ్యాట్ల గురించి. ఇవి తీసుకొచ్చి ఇప్పుడు నాటాక వీడు కంట్రోల్ అయింది. బట్ బోధలో ఇది కామన్, ఇంకా మనం రొటోవేటర్లతో చేసుకుంటుంటాం. ఆ చెట్టు గ్రోత్ ఏంటంటే గ్రోత్ వచ్చే ప్రతిసారి కొన్ని మా మిస్టేక్స్ ఉన్నాయి, కొంచెం క్లైమేట్ కూడా సహకరించట్లేదు. ఒక్కోసారి డోసేజ్ ముందు ఎక్కువైపోయినప్పుడు చెట్లు జంకిపోతున్నాయి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ చూసి ఉంటే అసలు వీటికి ఆకులే లేవు, మందు డోస్ ఎక్కువ అయిపోయి మొత్తం రాలిపోయాయి.
అదే
సో మళ్ళీ కోలుకున్న టైంలో మొత్తం ఇగుళ్ళు స్టార్ట్ అయ్యే టైంకి మళ్ళీ వర్షం వచ్చి ఇప్పుడు మళ్ళీ డౌన్ అయ్యింది.
వర్షం, అదే ఇప్పుడు ఈ ఉన్నాయనుకోయ్యా, ఇప్పుడు ఈ వర్షానికి ఎందుకంటే పక్కనే కాలువ కదా, ఆ సీపేజ్ కొడుతుంది, అందువల్ల నిమ్ము ఆరట్లేదు.
అవును అవును అవును. సో మనకి నెమ్ము తొందరగా ఆరట్లేదు.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఓట తగ్గిపోతే పర్వాలేదు.
అవును. సో సమ్మర్లో బాగానే ఉంటుంది. ప్లస్ ఈ సీజన్ వచ్చే తాలకి మనకు పైన నీళ్లున్నా కూడా నెమ్ము కొంత తొందరగా ఆరదు. ఇది కొంచెం డౌన్లో ఉండి అటు సైడ్. ఓకే.
ఏ అదే ఇప్పుడు అంటే ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తూ ఉంటాయి, మధ్యలో అక్కడక్కడ మునగబెట్టావు.
అవును. పెట్ట మొత్తం ఆల్మోస్ట్ పెట్టాము అన్ని బోధల్లో. అవి కూడా వర్షాలకు ఎఫెక్ట్ అయిపోయి చెట్లు దెబ్బతింటుంటే ఇంకా మొత్తం తీసేసాము. సో ఫస్ట్ ఇవి వేసినప్పుడు ఇంటర్ క్రాప్గా మనం బెండేసాము, చిక్కుడు వేసాము. ఇదే బోధుల మీద ట్రీకి ట్రీకి మధ్యలో ఒక వరుస బెండేస్తే ఒక వరుస చిక్కుడు వేసాము. సో అవి త్రీ మంత్స్కి తీసేసాము, క్రాప్ అయిపోయింది. అది ఓకే, బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందా?
సో అది సమ్మర్ సీజన్లో వాటర్ మేనేజ్మెంట్ బాగానే చూసాము, బాగానే వచ్చింది అది.
Very good.
సో తర్వాత ఇంకా చెట్టు గ్రోత్ రావాలని అవి తీసేసాము మొత్తం.
ఇప్పుడు మీరు లేటెస్ట్ వీటిల్లో మా దగ్గర నుంచి ఏం తీసుకున్నారు?
Growth fit, Growth promoter వాడాము.
growth fit.
అది కూడా నాకు కరెక్ట్గా వాడడం తెలియలేదు, మరి వర్షాల ఎఫెక్ట్ తెలియదు. కానీ మురళి గారితోనే అడిగాను.
అవును
ఆయన ఏం చెప్పారంటే ఒక టూ డేస్ వాటర్ ఇవ్వకుండా తర్వాత పెట్టేసి తర్వాత ఒక టూ త్రీ డేస్ ఇవ్వద్దన్నారు.
అవును,
అలాగే చేసాము, బట్ వర్షం పడిపోయింది.
వర్షం అంటే ఇక వర్షం పడితే ఏం చేయలేం కదా.
సో అది ఏం చేయలేము అది.
అది
సో అది పనిచేసిందా లేదా అనేది నాకు కరెక్ట్గా అర్థం కాలేదు. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అయిందని అనుకుంటున్నాను.
ఎట్లా అనుకుంటున్నావు? నాకు మొహాట పడి చెప్తున్నావా?
మొహమాటం ఏముంది, ఇప్పుడు మీకు మొహమాట పెడితే మీరు ఏమైనా ముందు నాకు ఫ్రీగా ఇస్తారా? లేదు కదా.
ఇవ్వను, అసలు ఎప్పుడు ఇవ్వను అనుకో ఫ్రీగా.
సో ఏంటంటే అది నాకు ఇగుర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ఇంతకుముందు పూర్తిగా ఇంత ఆకు ఉండేది కాదు.
అది కాదు, ఎందుకు మరి ఫిఫ్టీ పర్సెంట్ అన్నావు?
సో నాకు ఇగుర్లు ఆకులు కొంచెం బాగా కనిపించాయి.
ఎందుకు అలాగ అడుగుతున్నానంటే మన దాని గురించి మనకి ఏ పంటలకైనా తెలుసు కదా. నువ్వు కొత్తగా వచ్చి చేస్తున్నప్పుడు నీకు ఆ డిఫరెన్స్ కనపడిందా లేదా అని అడగటం కోసం.
అదే నేను కం అందుకనే నేను కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది అని చెప్పట్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ నాకు అనిపించింది.
అదే అదే గుడ్.
చిగుర్లు ఏమైనా బాగా వచ్చినట్టు అనిపించాయా వేసాక?
చిగుర్లు వచ్చాయి వచ్చాయి
అది
కానీ బై మిస్టేక్ మీకు ఏంటంటే చీపేజ్ ఎక్కువ, వర్షం.
అంటే వర్షం ఈ రెండు కొంచెం ఇదైనాయి, లేదంటే బాగానే ఉండుండేమో
ఇది ఇటు పక్కకి తీసుకుంటే ఐలాండ్స్ సార్, ఇటుపక్క
అవును అవును
కొంచెం
ఇటుపక్క లోయర్ ల్యాండ్స్ చెరువు.
అవును
చెరువు.
అంటే ఏ లెవెల్కి తీసుకున్నా ఈ మొక్కలు ఉండే లెవెల్లో చీపేజ్ ఉంది.
అవును.
అవును, సో సమ్మర్లో మనకు బాగుంటుంది, కానీ ఈ వింటరు కొంచెం రెయిన్ సీజన్లో నెమ్ము.
కానీ ఇంత సీపేజ్ ఉండి అవి బతుకున్నాయంటే, మీకు అట్లా ఉన్నాయంటే గొప్ప విషయం
కానీ ఒకటి డెఫినెట్గా ఇంత సీపేజ్ ఉండి ఇంత హెవీ రెయిన్స్ అప్పుడు మీది సర్వైవల్ అంటే అది బాగానే ఉన్నట్టు,
చాలా.
అందులో డౌటే లేదు. మీరు ఏ మేనేజ్మెంటు అంటే మనము ఇది మీరు కెమికల్స్ వాడినా ఏది వాడినా తక్కువ వాడండి. మనం అంటే రోజ్ ఫ్లవర్లో మనం కర్నూలు అట్లాగా ఒక చాలామంది రైతులకు ఇచ్చాం, మల్లికి అది కనకాంబరానికి అంతా కూడా ఇచ్చాం.
అవును, ఆ కనకాంబరం వీడియో చూసే ఒకసారి మీకు కాల్ చేసింది కూడా.
ఏ బట్ మీకు బాగా ఇప్పుడు ఈ చిగుర్లు వచ్చినాయి కదా, ఇవన్నీ కూడా మన గ్రోత్ ఫిట్ రిజల్టే మీకు.
బంతి, చామంతి స్ప్రే గడ్ చేసుకోవచ్చు మీకు అవసరం అయితే.
ఇప్పుడు మీరు ఒకసారి spray కూడా చేయాలి, షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది,
వన్ is one ఫిఫ్టీలో
ఓకే సార్, నేను ఎక్కువ స్ప్రేలు ప్రిఫర్ చేస్తున్నాను సార్.
సైజ్ కూడా పెరుగుతుంది.
అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు డ్రెంచింగ్ చేయడం కష్టం, ప్రతిదానికి లేబర్ని పిలుచుకోవాలి.
కాదు కాదు డ్రెంచింగ్ అంటే ఇప్పుడు మీకు చీపేజ్ ప్రాబ్లం ఉంది కదా, సీపేజ్ ప్రాబ్లం ఉంటే వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏరు మొదల దగ్గర కుళ్ళు వస్తాయి.
డ్రిప్పులో డ్రిప్పులో మామూలు
ఇప్పుడు దాన్ని డ్రెంచింగ్ చేపిస్తే ఆ కుళ్ళు రాకుండా మొక్కకి మొక్కకి ఆగిపోద్ది.
ఇప్పుడు చేపిస్తానులేండి, ఖచ్చితంగా చేపిస్తాను.
ఉమ్.
గ్రోత్ ఫిట్ మామూలుగా మన డ్రిప్లోనే కదా వదిలారు.
అవును, మన డ్రిప్లోనే వదిలాను.
అదే విధంగా డ్రిప్ వదలొచ్చు.
డ్రిప్లోనే వదిలాను.
ఈ పైన స్ప్రేయింగ్ చే స్ప్రే చేసుకోవచ్చు. ఒక లీటర్ నూట యాభై లీటర్లో కలిపి ప్రతి వా- పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటుంటే ఆటోమేటిక్గా అది గ్రోత్గానే పనికి వస్తుంది.
ఆ, ఓకే. ఉమ్.
గ్రోత్ పనికి వచ్చేది కాబట్టి ఎక్కువ ఈ మొగ్గలు ఎక్కువ రావటం, అన్ని బ్రాంచెస్లోంచి మొగ్గలు రావటం, ఆ, మీకు ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, దోమ గీమ అట్లాంటి చేరకుండా అది కాపాడుతుంది.
ఉమ్. ఆ, ఆ, ఓకే.
ఇట్లాంటివన్నీ పైన స్ప్రే చేయటం వల్ల అటువంటి ఇమీడియట్గా ఇన్స్టెంట్ రిజల్ట్స్ బాగుంటుంది.
రియాక్షన్ బాగా బాగా వస్తుంది. ఓకే.
ఎలాగో కింద ఇచ్చి ఉంటాం కదా, అది అంతూ ఉంటుంది.
ఓకే.
నెంబర్ ఆఫ్ బడ్స్ పెరుగుతాయి.
కాకపోతే మీ మీరు ఇది నెమటోడ్స్ గ్రోత్ ఇచ్చినప్పుడు వీలు పడినంత వరకు ఫెర్టిలైజర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తగ్గించుకోండి.
ఆహా. ఉమ్.
మీరు వేసేటి అవసరం ఉండదు.
ఓకే. ఓకే.
అవి మళ్ళీ దీనికి పెట్టి మళ్ళీ దానికి పెట్టి వేస్ట్, అవసరం లేదు.
ఆ, అవును, రెండిటికి డబల్ ఖర్చు అయిపోతుంది మనకి.
అక్కర్లేదు దీన్ని,
స్ప్రే కాడ కెమికల్స్ అక్కర్లేదు నాకు తెలిసి. ప్రతి పదిహేను రోజులకో ఎప్పుడో ఒకసారి మీరు జస్ట్ లైట్గా స్ప్రే చేపిస్తూ ఉంటే తోట బ్రహ్మాండంగా ఉంటుంది, మీకు ఆ ఇబ్బందే లేదు.
ఉమ్. ఓకే, మనకి స్ప్రే గ్రోత్ ఫిట్ చెప్పి.
ఆ, పూర్తి ఆర్గానిక్లో ఉన్నట్టు ఉంటుంది మొక్క, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది.
ఉమ్. అవును.
ఎందుకంటే ఇది న్యాచురల్ హెర్బిసైడ్ కదా, ఆకుల కషాయం, నీకేం ఎఫెక్ట్ ఉండదు.
అవును. ఆ.
ఒక IT అబ్బాయి రైతు కాబట్టి రైతుగా వచ్చాడు. నీకు ఏ ఇది కావాలన్నా టచ్లో ఉండు, అన్ని విధాల సపోర్ట్ ఇస్తాం నీకు.
అయ్యో, ఖచ్చితంగా సార్. ఉమ్.
దీని గైడెన్స్ ఇవన్నీ ఎప్పుడు కావాలన్నా కూడా మురళి గారి టచ్లో రా, ఇస్తారు.
ఉమ్. ఓకే. ఉమ్.
అట్లాగే ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అనుభవాలు కూడా మళ్ళీ తెలుసుకుందాం. సెలవు.